చాలామంది సమయం లేదని బాధపడుతూ ఉంటారు కదా. నేను కూడా ఇలాగే ఉండేవాడిని. ఒకరోజు అనిపించింది, మనం ఉదయం లేచే సమయం కన్నా ఒక గంట ముందుగా ఎందుకు లేవకూడదు అని. అలా చేయడం వల్ల ఒక వారానికి మనకు 7 గంటల సమయం ఆదా అవుతుంది. ఒక నెలకి 30 గంటల సమయం, అలాగే ఒక సంవత్సరంలో దాదాపుగా 15 రోజులు మనకు అదనంగా లభిస్తాయి. ఈ 15 రోజులను మనం మన కుటుంబం వారికి మరియు ఇతర కార్యక్రమాలకు కేటాయించుకోవచ్చు కదా. ఆలోచించండి. ఇంకో విషయం, చాలామంది ఎక్కువగా నిద్రకు కేటాయిస్తుంటారు. నిద్ర మనకు అవసరం, కానీ ఎక్కువ నిద్రపోవడం వల్ల మన జీవితంలో చాలా కోల్పోతాము. ఎలాగో చనిపోయిన తర్వాత మనకు పూర్తిగా విశ్రాంతే కదా. ఉన్నప్పుడైనా ప్రపంచాన్ని చూద్దాం. మనం పుట్టగానే మనతో పాటు మన మృత్యువు కూడా పుట్టిందని గ్రహించండి. ఇది ఎప్పుడూ మన వెనకాలే ఉంటుందని గుర్తించండి. మనం ఉన్నప్పుడు ఇలా నిద్ర కోసం, కబుర్లు చెప్పుకోవడం కోసం, గొడవలు పడటం కోసం, ఇతరులను ఇబ్బంది పెట్టడం కోసం చాలా సమయం వృధా చేస్తున్నాం. మనకు తెలియకుండానే ఇలా చేస్తూ పోతే నిన్ను ఈ ప్రపంచం గుర్తించదు. ప్రపంచం గుర్తించాలంటే నువ్వు ఏంటో చూపించాలి. అది చెయ్యాలంటే నీకు తగినంత సమయం కావాలి. ఈ లోకంలో లేనోడికి ఒక విలువ, ఉన్నోడికి ఒక విలువ ఉన్నది. కానీ ఎలాంటి తేడాలు చూపించకుండా కేవలం మనిషికి మాత్రమే గుర్తించేది ఏమిటో తెలుసా? శ్మశానం మాత్రమే. అక్కడ నువ్వు డబ్బులున్నోడివా లేనోడివా, నువ్వు చదువుకున్నోడివా లేనోడివా అనే భేదాలు అక్కడ ఉండవు. నీ దేహం పక్కనే ఒక పెద్ద ఆఫీసర్ దేహం కూడా ఉండొచ్చు కదా. అందుకే మనం శ్మశానంని చూసి చాలా నేర్చుకోవాలి. ఎప్పటికైనా దానికి బాకీ ఉన్నోళ్ళం కదా. బతికి ఉన్నప్పుడే ఏదైనా సాధించండి. మృత్యు ఎదురుపడినప్పుడు సంతోషంతో, గర్వంతో మీసం మెలిస్తూ దాని ఒడిలోకి చేరండి. అంతేకాని ఏది సాధించకుండా మృత్యువుకు ఎదురుపడినప్పుడు భయంతోనూ బాధతోనూ వెళ్ళకండి. అలా చేస్తే జంతువులకి మనకి పెద్ద తేడా ఏమీ ఉండదు కదా. ఇది నేను గ్రహించాను. ఇది చూసి మీలో ఒక్కరైనా గ్రహిస్తారనే నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాను. మీ అమూల్యమైన మాటలని కామెంట్స్ రూపంలో తెలుపగలరు. Please subscribe me.